ఈరోజు మన దేశానికి ఒక గొప్ప గౌరవదాయకమైనటువంటి రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన 1891 ఏప్రిల్ 14న మహారాష్ట్రలోని మౌ అనేటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి గొప్ప మహనీయుడు. అంతేకాకుండా ప్రతిభ కలవాడు, ఎంతో కష్టపడేటువంటి స్వభావం ఉన్నటువంటి వారు, అణగారిన వర్గాల కోసం తన జీవితాన్నే అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన భారత రాజ్యాంగ నిర్మాత. మరి ఈయన రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాల్లో ఒకటిగా భావించబడతా ఉంటుంది. అందరికీ సమానత్వం కల్పించే హక్కులు భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. విద్య, సమానత్వం, స్వేచ్ఛ అనేటువంటి మూడు సూత్రాలతోని ఆయన జీవితాన్ని నిర్మించాడు. ఆయన నమ్మినటువంటి మాట ఏంటంటే జ్ఞానం లేకుండా విముక్తి లేదు అనేటువంటి మాటను అందుకే ప్రతి ఒక్కరూ విద్యను నేర్చుకోవాలి, విద్యను అభ్యసించాలి, అదేవిధంగా స్వావలంబనను సాధించాలని తెలియజేయడం జరిగింది. సామాజిక సమానత్వం విద్య ద్వారానే సాధ్యమవుతుందని చెప్పినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నాయకుడే కాదు, ఒక గొప్ప ఆలోచనకర్త, ఒక సంఘ సంస్కర్త, ఒక చట్ట నిర్మాత. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఎంతో ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి మహనీయుడు. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మన యొక్క కర్తవ్యాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని, ఆశయాలను కొనసాగిస్తూ భావితరాలకు మన మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్.